గోపాలరావు కావాలి నేనే మాట్లాడుతున్నాను ఎవరు నేను మాధవరావుని నా బాకీ మాట ఏంటి మీరు నేను లోనే ఉన్నాను నాలుగు రోజులు బైక్ తెచ్చేస్తాం ఏం నాలుగు రోజులయ్యా నెల రోజుల్లో తీరుస్తానని చెప్పి ఏడాది క్రితం అప్పు తీసుకున్నావు ఎన్నిసార్లు తిరగాలి నీ చుట్టూ ప్లీజ్ ఫోన్లో రిసీవర్ వచ్చి పర్సనల్ గా మీతో మాట్లాడతాను ఎక్కడున్నారు ద్వారకా హోటల్లో నేను కృష్ణారెడ్డి హుస్సేను కలిసి వచ్చాం వచ్చారా నేను వెంటనే బైదర్ హోటల్కి వచ్చేస్తాను రూమ్ నెంబర్ రాంపండు నేను వెళ్తున్నాను కృష్ణ చెప్పు అలాగే బాబు వేరు చిన్నబాబు గారు రెండు బయటకు వెళ్దాం ఎక్కడికి దొరకవుతాయి ఎందుకు ఏదైనా పార్టీ ఇస్తున్నావా అవును బాబు మీ పార్టీ ఏదో ఎగస్ పార్టీ ఏదో తెలుసుకునే అవకాశం అయిపోతున్నాను రండి పెడదాం ఓకే అనాప సహా తీర్చేస్తాను నా మాట ప్లీజ్ ఎలా నీకు భూమి లేదు పది పైసలు ఆస్తి లేదు మా బాకీ ఎలా తీరుస్తావు పైగా సిగ్గులే సిగ్గులేని ఇల్లరం నుంచే తాచి మన చేతికి వస్తుంది ఎలా వస్తుందా ఇళ్లకం ఉండటం వల్లే మా బాగుమూర్తి గారికి బాగా దగ్గర పోయి వాడిని నా అగ్గుపెట్లో ఇరికిచ్చుకున్నాను వాడిని సాగించి తాచి నానా భ్రష్టు చేశారు మహా గురి గుదిరింది వాడికి నా మీద ఆ తాగిపోతే పెద్ద అయినా పూజలు ముసలా ఎంతో కాలం వాళ్ళు కాస్త కథా కట్టగానే ఆస్తి మొత్తం మా బాగుమతి గారి చేతికి వస్తుంది ఏదో కొత్త వ్యాపారం అని చెప్పి వాడి చేత స్టాంపు కాగితం పేరు సంతకాలు తీసుకుని ఆ తర్వాత ఆస్తి మొత్తం నా పేరు అయించుకుంటాను ఇక అప్పుడు చూడండి మన వెలుగు కృష్ణ కూర్చో కూర్చోను బావా ఇంకా నీ మాటలు వింటూ కూర్చోవడానికి నేను కాదు నా కాళ్ళ మీద నేను నిలబడతాను నన్ను వేరే విధాలు చేసి వ్యసన చేసి నా ఆస్తి విన్నావన్నమాట నువ్వు అన్నది నేను విన్నాను నేను విన్నది నలుగురికి చెప్తాను నీ అసలు బయట పెడతా అసలు నువ్వు ఈ కదిదాటి బయట పెడితే కదా ఆపడానికి చాలు బాబు పదండి పోదాం రండి కృష్ణ నా గురించి ఇంట్లో ఒక్క మాట తిప్పావుంటే నేను ఆ ఇంట్లో క్షణం ఉండను నీ అక్క మెళ్ళలో తాళి తిప్పేసి మరో పిల్లలు పెళ్లి ఆ నలుపని తెలుపని నా మబ్బుపురం తప్పించి అసలు చూపించా ఇన్నాళ్ళు మీ బావగారు మీ కాళ్ళ కింద మట్టితో వేసి మిమ్మల్ని నిలునా పాతి పెట్టాలని ప్రయత్నించారు బాబు ఈ విషయం మీకు ఎలా చెప్పాలో తెలియక అతలాకుతలం అయిపోయాను పోన్లేండి ఇప్పటికైనా ఎవరో ఎలాంటి వారు తెలుసుకున్నారు అది చాలు ఇక్కడి నుంచి అయినా పాతల మానేసి బుద్ధిగా పెళ్లి చేసుకోండి బాబు కుదుట పడతారు నిజమే రాంపండు పెళ్లి చేసుకుంటా నాన్నగారితో చెప్పు మీ నాన్నగారు మీ పెళ్లి బాధ్యత నాకు అప్పగించారు బాబు మీరు చేసుకుంటారంటే చెప్పండి ఓ చక్కటి చొక్కని బుద్ధిమంతురాలైన పిల్లని నేను చూపిస్తాను ఎవరా అమ్మాయి చెప్తాను కానీ ఆ అందాల రాసి చేయందుకోవాలంటే అమ్మాయి గారు మీరు అమ్మాయి గారు మా మీ రాజ్ వస్తున్నాడు ఏడి ఎక్కడ చూపిస్తాను రండి రండి చూపిస్తాను అదిగో అక్కడ చూడండి రాజ్ కుమారుడిది మీ పక్కిల్లే అమ్మాయి గారు అలాగే రాంపుడు అతనే నా నాదుడు అతనే నా మనోవల్లవుడు అమ్మాయగారు ఏంటి గారు ఏదో నష్టపోయినట్టు ఎప్పుడు ఇలా బాధపడుతూ కూర్చుంటారు అసలు ఇప్పుడు ఏం జరిగిందని నా బ్రతుకు ఇంకా ఏం జరగాలి రాంపండు జరిగింది ఊరుకోండి అమ్మాయి గారు సెంటర్ టైం దాటిపోయిందంటే మీడు ఆడపిల్లలందరూ తూనిగల్లా గల్లా ఎంత సరదాగా తిరుగుతుంటే మీరేమిటిలాగా లేవండి సరదాగా అలా నాలుగు తిరిగిరండి జరిగిన దాని గురించి ఆలోచిస్తే మనిషి వెనక్కి వెళ్ళిపోతాడు అమ్మ గారు జరగవలసిన దాని గురించి ఆలోచిస్తే మనిషి ముందుకు ఎదిగిపోతాడు లేవండి మీరు లేవండి నేను ఒకదాన్ని ఎక్కడికి వెళ్ళలేను రాంపండు ఒక్కరూ వెళ్ళలేకపోతే మా శుభులు తీసుకెళ్ళండి శుభలో ఏం లేదు అమ్మాయి గారు ఒంటరి కూర్చొని కూనిపోతున్నారు కాస్త బయటికి తీసుకెళ్ళి తిప్పురా సరే అమ్మాయి గారు బట్టలు వేస్తుంది కానీ అమ్మాయి గారు మీ బట్టలు సీర తీస్తారు మోహన్ కొట్టండి రండి వెళ్ళండి ఎందాక చెప్పింది గుర్తుంది కదా అమ్మాయి గారిని ఎక్కడికి తీసుకెళ్తావు సురేంద్ర బాబు పని చేస్తున్న హోటల్ కి అబ్బో సరే పల్లెటూరుగా పెద్ద రోజుకి యాభై గట్టిలో పాల్గొంటారమ్మా అలా కూర్చో బయట పార్టీ కలిగి గుడ్ అమ్మాయి గుడ్ గత పార్టీకి ఏం పొడై గు అటు ఇక్కడ అలాంటివి ఉండవు Get us two naan and one chili chicken, please. అమ్మాయి గారు ఆ గుమ్మలో మహారాజాసంలో ఉన్నాడు ఎవరో తెలుసా తెలీదు మన పక్కింటి రాజ్మాత్ గోరి మానోడు అలాగా అంత పెద్ద ఇంటికి సంబంధించిన మనిషి ఇక్కడ చిన్న ఉద్యోగం చేస్తున్నాడు ఆ పేరుకి పెద్దలే తప్ప లోపలంతా డొల్లేనమ్మా ఒట్టి డొల్ల పుచ్చకాయి వాళ్ళకి బోల్డెన్ అప్పులున్నాయంట పైసా రాబడి లేకుండా తింటూ కూసుంటే కొండైనా తరిగిపోతుందని తెలుసుకుని ఆ అబ్బాయి గారు ఇక్కడ ఉద్యోగంలో సేరి ఆనుగోరికి సాయం చేస్తున్నాడు పాపం అలాగా మా గొప్ప మనసులేండి అమ్మాయి గారు మనసు ఎన్న పూసే అనుకోండి మంచి మర్యాద మా బాగా తెలిసినాడు అతని గురించి నాకు ఎందుకు ఇంత ఎక్కువగా చదువుతున్నావు అబ్బే చెప్పాలనిపించింది చెప్పాను అంతే అంతేకి థ్యాంక్ యూ వెరీ మచ్ మేడం బాబు గారు నన్ను గుర్తుపట్టలేదా మీరు మీరు అనుకోండి బాబు సిగ్గేస్తుంది నేను సుబ్బల్ని మీ ఇంట్లో పాలు పోసేదాన్ని నువ్వా సారీ గుర్తుపట్టలేకపోయా ఈ అమ్మాయి మీ పక్కింటి రావు గారు అమ్మాయి అలాగా నమస్కారం అండి నమస్కారం పక్క పక్క ఇళ్లలో ఉండి కూడా ఇన్నాళ్ళో మన ఇద్దరం కలుసుకోలేదు చూసారండి స్ట్రేంజ్ అమ్మాయి గారు ఈడికి మా ఇల్లు దగ్గర ఓ వెళ్ళి చూసత్తాను మా అయ్యా ఇల్లు ఉంచాడో దాన్ని పీకి కళ్ళు పాకేసాడు నువ్వు వెళ్తే ఎలాగే నేను ఒక్కదాన్ని ఎలా వెళ్ళగలం పనుంది అమ్మాయి గారు ఎట్టా మరి ఆ మీరు వెళ్ళేది ఇంటికి కదండి అవునండి ఒక్క ఐదు నిమిషాల్లో నా డ్యూటీ అయిపోతుంది అంతవరకు మీరు వెయిట్ చేయగలిగితే నేను మీకు తోడొస్తాను ఐ మీన్ మీకు అభ్యంత్రం లేకపోతేన అలాగే వెయిట్ చేస్తాను అయితే నేను వస్తాను వస్తానండి అమ్మాయి వారికి తోడేలండి చూడి బాగుంది